నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో పొగాకు రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో ఇప్పుడు మనం గమనిస్తానే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పొగాకు రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
గత ప్రభుత్వ హయాంలో పొగాకు రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పొగాకు రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో వాళ్ళ మాటల్లోనే మీకు నేను వినిపిస్తా, వినండి సార్.
ఎన్ని ఎకరాలు అన్న రైతు మీరు?
నాలుగు ఎకరాల రైతు వచ్చిందయ్యా.
మొత్తం చేతికి వచ్చేసిందన్న పంట వచ్చిందా? ఎ- ఎంత ఉందన్న ధర?
ధర ఈరోజు తొమ్మిది వేలు కొంత వేశారు, నాకు ఆరు వేల రూపాయలు కొంత వేశారు. ఒక చెక్కు మాత్రం పన్నెండు వేల రూపాయలు వేశారు. పన్నెండు వేల రూపాయలు వేశారు. మొన్నటిదాకా ఎవరు కొనేవాళ్ళు లేక నానా బాధపడ్డాము. ఇంకా మా ఎదురు దయించి గవర్నమెంట్ ఈ రోజు మాకు చాలా మేలు చేసింది.
ఇప్పుడు గవర్నమెంట్ పట్టించుకోకముందు ఎంత వేసేవాళ్ళు ఈ ధర?
కొనలేదు ఎవరు, అసలు ఎవరు కొనలేదు. ముందు ముందు వచ్చి ప్రైవేట్ కంపెనీలు ఎవరు కొనలేదు. ఇది అమ్ముకుంటే కానీ డబ్బు రావు. నేను నాలుగు ఎకరాల పొలం అయితే దగ్గర నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి అయింది. నేను ఈ రోజు గవర్నమెంట్ అమ్ముకున్నది ఎవరికి రూపాయి అమ్మలేదు, బయట అమ్మలేదు.
ఎప్పుడైనా ఇలాగా గవర్నమెంట్ వచ్చేసి ముందుకు వచ్చి కొనడం జరిగిందా పొగాకు?
లేదు లేదు, అంతమంది ఎవరు కొనలేదు. ఈ రోజు కొన్నారు. మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఈ పని మాత్రం బాగా చేశారని నేను సంతోషంగా ఉంది. నాకు మాత్రం నేను కూడా వైసీపీను, కానీ ఇది మాత్రం రైతులకి చంద్రబాబు నాయుడుకి తెలియజేశారు. అంతవరకు కన్ఫర్మ్, అందులో అభ్యంతరం లేదు. ఈ కొనపోతే పరిస్థితి ఏంది, ఏం చేసుకున్నా ఈ పోక నేను ఏం చేసుకునేవాడిని? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఈ రోజు కొనపోతే నేను నానా ఇబ్బంది పడేవాడిని.
ఇది సార్ విన్నారు కదా, వాళ్ళ రైతుల్లోని వాళ్ళ ఆనందం చూడండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
రైతులు ఎవరు న్యాయం చేస్తే వారి పక్షాన ఉంటారు. పార్టీ ఏదైనా పార్టీలో ఓటేసేటప్పుడు ఓటు వేస్తూ ఉంటారు. ఆ సందర్భాన్ని బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి ఓటేస్తుంటారు. తను ఒక రైతు స్వయంగా చెప్పడం జరిగింది, నేను వైసీపీ పార్టీ అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పొగాకు కొంటున్నారు, గతంలో ఇలాంటి కొనుగోళ్లు లేవు, ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉండే, నేను నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టాను, కొనకపోతే నా పరిస్థితి ఏంది, ఇప్పుడు మార్కెట్లో నేను అమ్మగలుగుతున్నాను. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరికైనా రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, ఉద్యోగులకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఎవరికైనా ఏ ప్రభుత్వం అయినా మేలు చేసినట్టయితే వాటు వాళ్ళు పార్టీలకు అతీతంగా స్పందిస్తుంటారు. ఎప్పుడు కూడా రైతులు కానీ ఈ ఓటర్లు అనేటోళ్ళు ఎప్పుడు కూడా ఒకే పార్టీ పంచన చేరే అవకాశం ఉండదు. కేవలం పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, పార్టీ లీడర్లు మాత్రమే ఒక పార్టీ వెంట ఉంటారు. మిగతా వాళ్ళు ఏంటంటే న్యూట్రల్ ఓటర్స్. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎవరు మంచిగా పనిచేస్తున్నారు, వాళ్ళకి అందుబాటులో ఎవరున్నారు, వాళ్ళు దాన్ని బట్టిగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే మనం చూస్తున్నాం గతంలో ఇదే ఓటర్లు గతంలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఓటర్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి, ఓటర్లే మారలేదు. కానీ ఒక ఐదేళ్ల తర్వాత తిరిగేస్తే ఏమైంది, కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. ఎవరు అక్కడ ఉన్న ఓటర్లు, గతంలో వేసిన ఓటర్లే తిరగబడ్డారు.
గతంలో ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో, మహిళలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఓటు వేసిన వైసీపీకి ఓటు వేసిన వాళ్ళ నాయకులంతా కూడా తిరగబడి టీడీపీకి ఓటేశారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మేము మిమ్మల్ని నమ్మి ఒక ఛాన్స్ ఇమ్మంటే మేము నమ్మి జగన్మోహన్ రెడ్డికి ఓటేశాము, అత్యధిక మెజార్టీ నూట యాభై ఒక్క సీట్లు కట్టబెట్టాము, కానీ మా పక్షాన నిలబడలేదు, మా రైతుల పక్షాన నిలబడలేదు, మా పొగాకు కొనుగోలు చేయలేదు, పొగాకు అంటే అమ్మడం ఏంటో మాకు తెలియదు అనే విషయాన్ని స్వయంగా గత అంటే వైసీపీ పార్టీలోనే కొనసాగుతున్న ఒక వ్యక్తి బహిరంగంగా వచ్చి చెప్పారంటే మామూలుగా అసలు ఏ పార్టీకి సంబంధం లేని రైతులు ఉంటారు. వాళ్ళు అంటే పార్టీని ఏం బయట పెట్టరు, ఎప్పుడు కూడా నాది ఈ పార్టీ ఆ పార్టీ అని ఎక్కడ చెప్పరు. వాళ్ళు మనసులోనే ఉంచుకుంటారు, తటస్థంగానే ఉంటారు. ఎవరు అభివృద్ధి పనులు చేస్తే వాళ్ళ వెంట ఉంటారు, ఆ ఎమ్మెల్యేను కలుస్తుంటారు. ఒక అంటే ఎక్కువ మంది రైతులు కానీ గ్రామాల్లో ఉండే వాళ్ళు కానీ ఒక పార్టీ మీద ముద్ర వేసుకోవడానికి ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు రావాల్సిన ఏవైనా సబ్సిడీలు కానీ అందుబాటులో కానీ నువ్వు ఈ పార్టీ అని చెప్పి ఆపే ప్రయత్నం చేస్తుంటారు. చాలా సందర్భాల్లో వైసీపీ ఉన్న సందర్భంలో టీడీపీ అని చెప్పి టీడీపీ, ఒకవేళ టీడీపీ పార్టీ కార్యకర్త టీడీపీకి సంబంధించిన రైతులు టీడీపీకి సంబంధించిన వాళ్ళని తెలిస్తే వాళ్ళకి ఇవ్వకుండా ఆపిన సందర్భాన్ని మనం చూసినట్టయితే ఖచ్చితంగా ఏం చేస్తుంటే వాళ్ళ లోపల అభిమానం ఉన్నప్పటికీ బయటికి చెప్పే ప్రయత్నం చేయరు. కానీ మనం ఈ రైతును చూసినట్టయితే తను వైసీపీ అని చెప్తూనే ఈ టీడీపీ హయాంలో, కూటమి ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ఎంత సంతోషంగా ఉన్నాను, పొగాకు కొనుగోలు ఏ విధంగా చేశాను, నేను ఎంత పెట్టుబడి పెట్టాను అని చెప్పే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఒక విధంగా రైతుల అభిమానాన్ని చూరగొన్నదని చెప్పొచ్చు. ఒక రైతు, ఒక ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ఒక రైతు ఆ పార్టీ సరిగా చేయలేదని లోపల ఎన్నైనా చెప్పచ్చు, బయట ఒక మైక్ ముందు వచ్చి చెప్తున్నాడంటే అతను ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు, అతను ఆనందంతో చెప్పగలుగుతున్నాడు, అతను లబ్ధి పొందిండు కాబట్టి చెప్పగలుగుతున్నాడు. ఏదో డబ్బులు ఇచ్చి చెప్పమంటే చెప్పరు ఎవరు. డబ్బులు ఇచ్చి చెప్పమంటే అది తాత్కాలికంగా ఉంటుంది, అది అందులో ఆ సిన్సియారిటీ కనిపించదు. కానీ నిజంగానే ఆనందం పొందిన రైతు, నిజంగానే లబ్ధి పొందిన రైతు నిజంగానే తన స్వతహాగా చెప్తున్నాడంటే ఖచ్చితంగా అతను అది ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరింది, పొగాకుకు మంచి ధర వచ్చిందని తనే చెప్తున్నా కాబట్టి కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం రైతుల విషయంలో చాలా కేర్ తీసుకుంటుంది, రైతుల పట్ల సానుకూలంగా ఉంది, రైతులు ఆనందంగా ఉన్నారని చెప్పడానికి ఒక రైతు ఉదాహరణ మనం చెప్పొచ్చు.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు పొగాకు రైతులే కాకుండా ఇప్పుడు ఇది మిర్చి రైతులు కావచ్చు, మామిడి రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇంకా ప్రజల్లో నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే మీరేం చెప్తారు సార్?
ఇటీవలి కాలంలో మామిడి రైతులకు సంబంధించి పెద్ద హంగామా డ్రామాను మనం చూడడం జరిగింది. అప్పటికే కొనుగోలు కూడా పూర్తవడం జరిగింది. కొనుగోలు పూర్తయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్ళి మామిడి రైతులకు ధర లేదు అని చెప్పి రోడ్ల మీద మామిడికాయలు పోయించి ట్రాక్టర్లు పోయించి ఏదో హంగామా చేసే ప్రయత్నం చేశాడు. ఎక్కడి నుంచి ఆ ట్రాక్టర్లు వచ్చాయో అక్కడ ఆ పొలం చెందిన రైతు, వైసీపీ చెందిన రైతు అప్పటికే పదకొండు రూపాయలకు మామిడి పండ్లను కిలో ధర అమ్ముకోవడం జరిగింది అమ్ముకోవడం జరిగింది మిగిలిన రెండు ట్రాక్టర్లను రోడ్డు మీదకి పంపడం జరిగింది. అది పెద్ద డ్రామాగా అయింది, ఆ ప్రజల దృష్టిలో పల పలచనవ్వడం జరిగింది. అంటే మామిడి రైతులు దాదాపుగా ఎంత పంట పండిస్తే అంత ఆల్రెడీ కొనుగోలు పూర్తవడం జరిగింది. ఒక ఒక విషయం ఏంటంటే ఇక్కడ రైతులు పంట పండిస్తారు, పండించిన తర్వాత వాళ్ళకి కావాల్సింది ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, మార్కెట్కు రాగానే కొనుగోలు జరగాలి, కొనుగోలు జరగగానే వెంటనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడాలి. ఇదే కోరుకుంటారు రైతులు, కోరుకునేది ఇదే. వాళ్ళు ఎంత ఎంత అంటే మూడు నెలలు ఆరు నెలలు కష్టపడి ఒక సీజన్ అంతా కష్టపడ్డ తర్వాత వాళ్ళు వాళ్ళ పంట ఏదైనా సరే మిర్చి కానీ లేదంటే మామిడి కానీ పొగాకు కానీ ఏదైనా మార్కెట్కి మార్కెట్లో వాళ్ళకి విత్ ఇన్ అంటే వన్ డే ఒక రోజు లోపల ఒక పొద్దున్న వచ్చిన రైతుకు సాయంత్రం లోపల ఆ కొనుగోలు పూర్తయిపోయి వాళ్ళకి అప్పగించిపోయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకు నాలుగైదు రోజుల్లో వన్ వీక్ లోపల వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో కడితే ఇక అంతకంటే వాళ్ళకి సంతోషం ఉంది. అంటే వాళ్ళు ఏం కోరుకోరు, ఏదో ఫ్రీగా ఇమ్మని కోరుకోరు, లేదంటే అనవసరంగా డబ్బులు ఇమ్మని. గిట్టుబాటు ధర రావాలి, గిట్టుబాటు ధర వెంటనే రావాలి. ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళకి పెట్టుబడికే, మళ్ళీ మళ్ళీ మరో పంట వేసుకోవడానికి పెట్టుబడి. కాబట్టి ఇటీవలి కాలంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలు మనం చూసినట్టయితే ఆ మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళి ఆందోళన చేయడం, మామిడి రైతులకి వెళ్ళి దగ్గరికి ఆందోళన చేయడం, పొంద పొగాకు రైతుల దగ్గరికి ఆనంద ఆందోళన చేయడం చేస్తున్నా కానీ ఆ రైతులకు లబ్ధి చేకూరిందా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టి కేవలం రాజకీయం కోసం, రాజకీయంగా తను ఉన్నానని రుజువు చేసుకోవడం కోసం, కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. కానీ కూటమి ప్రభుత్వం రైతుల విషయంలో చాలా కేర్ తీసుకుంటుంది, కొనుగోలు సజావుగా సాగుతున్నాయి. గతంలో మనం చాలా సందర్భాల్లో చూశాడు, రైతుల కొనుగోలు సాగట్లేదని చెప్పి రైతులు నిరసన వ్యక్తం చేసిన సందర్భాన్ని చూసినాం, రైతులు ధర్నా చేసిన సందర్భాన్ని చూసినాం. ఈ ఈ ఇటీవల కాలంలో మనం కూడా ఎప్పుడు కూడా రైతులు ఆందోళన చేసింది, ధర్నా చేసింది, రైతులు మా కొనుగోలు జరగట్లేదని చెప్పి మాకు సమయానికి డబ్బులు లేవని చెప్పి ఎక్కడ కూడా పెద్ద కంప్లైంట్ రావట్లేదు. కానీ అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆ మిర్చి యార్డులో గొడవ చేయడం జరిగింది, ఇటీవల మామిడి యార్డులో గొడవ చేయడం జరిగింది. అంటే మొత్తానికి ఏంటంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏం చెప్పుకుంటుందంటే మా ఒత్తిడి కారణంగానే కొనుగోలు జరిగాయి, మేమే ప్రజల పక్షాన పోరాడని చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంది. కానీ వీళ్ళు వెళ్ళి పోరాడినప్పుడే అక్కడ కొనుగోలు ప్రారంభమయ్యి ఆడ పూర్తిగా రైతుల పక్షాన్నే ప్రభుత్వం చూసుకుంటుంది. అయినప్పటికీ వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇది పూర్తిగా కంప్లీట్ అయిపోతే మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మేమేదో అటు అయితే ఆందోళన అయితే లేదంటే మేము కూడా అందులో మా పాత్ర కూడా ఉంది, మా వల్లనే కొనుగోలు సరిగా జరిగాయని చెప్పే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి రైతుల పక్షాన పోరాడుతున్నట్టుగా ఈ ధర్నాలు, రాస్తారోకాలు, రైతుల్ని కలవడం, ముఖాముఖిలు ఇవన్నీ చేస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు.
సో ఇదండి గత హయాంలో రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో, ప్రజలు కూడా అంత సంతోషంగా ఉన్నారు. తర్వాత ఈ వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you sir.